అంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద వైసీపీ చేస్తున్న ప్రచారం మీద మీ స్పందన ఏంటి?
ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్తున్నారు. దానికి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతే ఉందో దాని ఫీజు రీయింబర్స్మెంట్గా మార్చి వీళ్ళు చేస్తారండి. వీళ్ళు చేయరని వాళ్ళు తెలియట్లా. వీళ్ళు ఏం చేశారండి గత 5 సంవత్సరాలు? దాన్ని అసలు పోల్స్ కూడా లేవు, పిల్లర్స్ లేవు, అయ్యంట కాలేజీలు అంటే డెవలప్ అయిపోయినాయి, వీటిని వీళ్ళు తీసేస్తున్నారని చెప్పేసి చిత్రీకరించారు. ఇదైతే కాదండి, మొత్తం స్టెప్ బై స్టెప్ చేసుకుంటా వస్తున్నారు. అభివృద్ధి జరిగిన తర్వాత మాట్లాడమనండి వీళ్ళని.
అంటే కోటి సంతకాల సేకరణ కూడా చేస్తున్నారు, దాని మీద మీ వైసీపీ
ఎవరు చేస్తారండి వాళ్ళ సంతకాలు? రపారప బ్యాచ్ తప్ప ఎవరైనా చేస్తారా? ఎవరైనా చదువుకున్న వాళ్ళు వచ్చి ఎవరైనా సంతకం చేశారు? లేదు ఈయన ఒక కోర్టుకి వెళ్తున్నారంటే ఎలా వచ్చారండి? కోర్టుకి ఇంతమంది అవసరమా? ఒక తప్పు చేసిన వ్యక్తి కోర్టుకి న్యాయస్థానం దగ్గరికి వెళ్తుంటే వీళ్ళంతా అవసరమా? ఆయన హాయిగా ఒక కారులో వెళ్ళిపోయి ఆయన ఒక గంట టైం ఇచ్చాడండి. ఏమైనా పెళ్లి ముహూర్తం పెట్టుకొని వచ్చాడా ఈయన గంట టైం ఇవ్వడానికి? కోర్టుకి న్యాయస్థానానికి, న్యాయస్థానం అనేది ఒక తప్పు చేసినోడు కానీ ఎవరికన్నా సరే ఈ టైంకి వచ్చి హాజరవ్వండి అని టైం ఇస్తారు. ఈ టైంకి రాడంట కుర్రోడు, ఈయన చెప్పిన టైంకి వస్తాడంట. ఈ గత 6 సంవత్సరాలుగా ఎగ్గొట్టాడు. 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడే హాయిగా వెళ్ళేవాడు కూడా వెళ్ళాడా? ప్రశాంతంగా వెళ్ళేదాన్ని కూడా అప్పుడు అక్కడ ఒక సంత చేసి పెట్టాడు. ఎక్కడ ఆయన ఒక అడుగు పెట్టాడంటే ఒక 10 శవాలు లెగాలి. ఆయన ఏదన్నా ఒక మంచి చేయిస్తానంటే కనుక దాని వెనక ఒక 100 చెళ్ళు వెనకే వస్తాయి అన్నమాట.
చెప్పండి మేడం. అంబటి రాంబాబు గారు పిల్లలు నిర్వహించిన మాక్ అసెంబ్లీ మీద ఆయన వ్యాఖ్యానాలు చేశారు, అవి విన్నారా? వాటి మీద మీ స్పందన ఏంటి?
అది మార్క్ అసెంబ్లీ అండి. దానికి ఒక ఇది ఉంటది. వాళ్ళు ఏంటంటే మంచి సందేశం ఇవ్వడానికి లోకేష్ గారు అనేది ఒక పిల్లలతో ఒక మంచి సందేశం. పిల్లలంటే రేపటి భవిష్యత్తుకి పిల్లలు చాలా ముఖ్యం. వీళ్ళకి అన్నీ తెలియాలి. రాజకీయాలంటే అసలు యువత అంటే రాజకీయాలంటే వద్దు అన్న ఆలోచనలో ఉన్నారు పిల్లలు అని వాళ్ళని మార్చాలి. రాజకీయాలంటే చెడే ఉండదు, మంచి కూడా ఉంటది. మనం కొంత మంచిని తీసుకొచ్చి ప్రజలకి ఇలా చెయ్యాలి అని నిరూపించడానికి మార్క్ అసెంబ్లీ అనేది నిర్వహించారు. అది ఏ అసెంబ్లీనో, అది రియలా, అది రియల్ అసెంబ్లీ లాగా ఈయన అనుకోని అంబటి గారు ఏంటంటే అసలు దాని మీద మ్యాటర్ ఆయనకి ఏంటి అని తెలియకుండానే అసలు ఇది నిజమైన అసెంబ్లీ అనుకొని వచ్చి కూర్చొని మాట్లాడేస్తున్నాడు ఆయన మీడియాని పిలిచి. ఆయన ఒకసారి నిద్రలోంచి లేచి అసలు దాని మీద అవగాహన తెచ్చుకొని ఆయన మాట్లాడాలన్నమాట. క్లారిటీ తెచ్చుకొని మాట్లాడండి మీరు. అసలు ఆ పిల్లలు నిజంగానే ఎక్కడ కూర్చున్నారు, స్పీకర్ స్థానంలో కూర్చున్నారు అన్నారు. అది ఏ అసెంబ్లీ ఏంటి, అది ఒరిజినలా ఏంటి అని తెలుసుకొని మాట్లాడమనండి ముందు. నిద్ర లేవమనండి ముందు ఆ నాయకుల్ని కానీ ఎవరినన్నా కానీ.
అంటే అంబటి గారు ఇంతకుముందు అసెంబ్లీకి వెళ్ళారు కదా మేడం, మంత్రిగా కూడా పనిచేశారు.
వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళారండి దేనికండి? ఎగరడానికి, తిట్టడానికి, ఎవరినైనా అడిగిన వాళ్ళని తిట్టడానికి వాళ్ళు ఇష్టారాజ్యంగా వెళ్ళారండి. ఎవరన్నా ప్రతిపక్షం వాళ్ళు అడిగనిచ్చారా? వీళ్ళే రౌడీల్లాగా మారిపోయి వీళ్ళే ఎదుటి వాళ్ళని తిట్టేసి వీళ్ళకి నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఏ బూతులు వస్తే ఆ బూతులు మాట్లాడుకుంటా వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. ఇంక వీళ్ళు అసెంబ్లీలో ఉన్నాం అనుకుంటున్నారు, ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారు కూడా వాళ్ళకి తెలియదు అసలు. వీళ్ళండి రాజకీయాల గురించి మాట్లాడేది.
అంటే అసెంబ్లీని గుర్తుపట్టలేకపోయారా, కావాలని వ్యాఖ్యానించారు అనుకుంటున్నారా?
అసలు అక్కడ మ్యాటర్ ఏంటో తెలిస్తే కదండి ఆయన గుర్తుపట్టడానికి. అసలు ఆయనకి ఏ మ్యాటర్ తెలీదు. ఆయనకు అసలు అవగాహన అనేది లేదు. అవగాహన ఉంటే నిజంగానే తెలుసుకొని మాట్లాడతారు ఆయన. అవగాహన లేని వ్యక్తి గురించి ఏం చెప్పమంటారు?
రాజధాని మీద అంబటి రాంబాబు గారు వ్యాఖ్యానాలు చేశారు. మా ప్రపంచ స్థాయి రాజధాని మనకెందుకు అని చెప్పి అంటున్నారు. అసలు ఏమనిపిస్తుంది ఆ వ్యాఖ్యానాలు ఏంటంటే?
ఒక రాష్ట్రానికి, ఒక ఇంటికి తల్లి ఎంత అవసరమో ఒక రాష్ట్రానికి రాజధాని అనేది అంత అవసరం అండి. రాజధాని లేకపోతే మనం ఏం చేయలేము. ఎందుకంటే రాజధాని అనేది ఉంటే అక్కడ ఏదన్నా నాయకులు కానీ ఏదన్నా కానీ ప్రజలు కానీ వెళ్ళి ఏదన్నా చేయగలుగుతారు. అసలు వీడికి రాజధాని ఎందుకన్నాడు, మూడు రాజధానులు ఎందుకని చెప్పాడండి. ఒక రాజధాని వద్దంటున్నాడు, అమరావతిని డెవలప్ చేయొద్దు అంటున్నాడు. నీకు మూడు రాజధానులు ఎందుకు నానా? నువ్వు అక్కడన్నావు, వైజాగ్ అన్నావు, ఎక్కడెక్కడో అని చెప్పావు. ఇది చేయడం చేతకానాడు మూడు రాజధానుల గురించి చెప్పాడంటే వేస్ట్ అండి. వీళ్ళ గురించి మాట్లాడమే వేస్ట్ అసలు.
అంటే రాజధాని ఎలా ఉండాలనేది వాళ్ళకి వేరే మోడల్ ఉందని ఏమైనా అనిపిస్తుందా మీకు?
అంటే వాళ్ళు ఎక్కడ దోచుకున్నారు అయ్యే వాళ్ళ రాజధానులు అండి. వాళ్ళు దోచుకో దాచుకో అన్న నినాదంతో ఉన్నారు. అది అవ్వట్లేదు కాబట్టి వాళ్ళకి బాగా ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఏంటి వీళ్ళు ఇంత మంచి చేస్తున్నారు, ఏంటి ఒక సంవత్సరంన్నరలో ఎంత డెవలప్ చేయొచ్చా, బాబు గారు ఏంటి అసలు ఎంత డెవలప్ చేశారు రాష్ట్రాన్ని, ఒక విజనరీగా లాక్కెళ్ళిపోతున్నారు, అసలు రూపురేఖలు మార్చేశారు రాజధాని అని చెప్పి వీళ్ళు ఏంటంటే వీళ్ళ మీద ఎలా బురద చల్లాలి, ఇలా బురద చల్లితే ప్రజలు ఏమీ ఇదిగా లేరండి. ప్రజలు ఇంతకు ముందు ఏమన్నా ఆ ఇదిలో ఉన్నారు, భ్రమలో ఉన్నారేమో కానీ ఇప్పుడు అంతా తెలిసింది వాళ్ళకి. 24లోనే వాళ్ళకి రుచి చూపించారు ఒకసారి వైసీపీ పార్టీకి. ఈసారి అనేది 29లో అనేది వాళ్ళు ఇంకా ఖచ్చితంగా రారండి.
మేడం, వైజాగ్లో గూగుల్ మీద చూసాము విపక్షం వ్యాఖ్యానాలు ఏంటనేది. అయితే ఇప్పుడు వస్తున్న కొన్ని సంస్థల మీద కూడా వాళ్ళ అంటే వైఖరి చూస్తున్నాము. దీన్ని మీరు ఎలా చూస్తారు?
పరిగెత్తుకు వస్తున్నాయండి పెట్టుబడులు. లోకేష్ బాబు గారు అలా తీసుకొస్తున్నారు పెట్టుబడులు. గూగుల్ వస్తే గూగుల్ మీద పెట్టుబడులు పెట్టడానికి అనేకమైన వ్యాపారవేత్తలు అనేవాళ్ళు వచ్చారు పెట్టుబడులు పెట్టడానికి. నిజమా, లాస్ట్ టైం మేము కూడా వచ్చామండి, ఏదైనా గిఫ్ట్లు ఇస్తారా అయ్యి తీసుకెళ్ళిపోదాం అని చెప్పి వచ్చాం అనుకున్నారు. నూడిల్స్ బండ్లు, బొబ్బట్లు, ఆ చికెన్ పకోడీలు, ఈ స్టాల్స్ గురించి మెమోల గురించి మాట్లాడారు ఒక IT minister. కోడి గుడ్డు ఇప్పుడే పెట్టింది, ఇది ఇంకా పొలగాలి, ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారు. అసలు ఒక పెట్టుబడులు వస్తున్నాయి అంటే ఎంత లాభాలు వస్తే మన రాష్ట్రాన్ని ఇంకా ఎంత మేలు చేయగలుగుతాం అన్న స్థాయిలో కూడా వీళ్ళకి ఏ నాలెడ్జ్ అనేది లేదు. అలాంటి నాలెడ్జ్ పీపుల్ ఎలా చేశారు. ఇప్పుడు అనేది పెట్టుబడులు పెట్టడానికి అందరూ బ్రహ్మాండంగా ముందుకు వస్తున్నారండి. ముందుకొచ్చే వాళ్ళందరినీ దగ్గర తీసుకుంటున్నారు. ఏ విధంగా చేస్తే ఏ విధంగా మార్పులు వస్తాయి, రాష్ట్రానికి ఎలా బాగుపడుతుంది, యువత ఎలా బాగుపడతారు, చదువుకున్న వాళ్ళకి ఎలా యూజ్ అవుతాయి, ఏ కంపెనీలు పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచించి బాగానే చేస్తున్నారు. అందరూ బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి.
జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర తర్వాత పాదయాత్ర మళ్ళీ మొదలు పెడతాను అంటున్నారు. అది ఎలా చూస్తారు? ఈ పరిస్థితిలో ఆయన మళ్ళీ చేయడాన్ని ప్రజలు ఎలా చూస్తారంటారు?
ఆ యాత్రలు వింటానే ఉన్నామండి. ఆయన గెలిచినప్పటి నుంచి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, రోజు ప్రజల్లో ఉంటాను అంటాడు. రోజు ఫోన్లో హాయిగా పబ్జీ ఆడుకుంటాడు ఆయన.
కానీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ లేదంటున్నారు.
అదొక భ్రమ అండి. ఆయన ఫోన్ లేకపోవడం ఏంటండి? ఆయన పిచ్చోడా ఏంటండి? ఫోన్ లేక ఒక సీఎం ఆయన, ఎక్స్ సీఎం ఆయన, ఆయన దగ్గర ఫోన్ లేకుండా ఉండడం ఏంటండి?
అంటే ప్రజలందరూ వాళ్ళకి వాళ్ళే వస్తున్నారు, మేమేం పిలవట్లేదు, 2029లో మేము ఖచ్చితంగా రాబోతున్నాం అని చెప్పి వాళ్ళు చెబుతున్నారు.
ప్రజలు పిలవకపోతే, నువ్వు పిలుపు ఇవ్వకపోతే ఎందుకు వస్తారు? వాళ్ళు ఏమన్నా నువ్వు ఎక్కడికి వస్తున్నావు వాళ్ళకి ఎలా కలగంటారేంటి? ఈయన కల్లో ఎవరో దేవతలు వచ్చారని చెప్పారు. అలాగే ప్రజలు కూడా ఏమైనా కలగంటారా? ఎవరేం కలగనరండి. ఈయన ఏంటంటే చెత్త రాజకీయం చేద్దాము, యువతను భ్రష్టు పట్టిద్దాము, రాష్ట్రాన్ని వేరే విధంగా తీసుకెళ్దాము, అభివృద్ధి అయితే వద్దు అని చెప్పి ఈ టైప్లో ఆలోచిస్తున్నాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారి మీద రెక్కీ నిర్వహించారు అని చెప్పి ధృవీకరిస్తున్నారు అధికారులు. వస్తున్నాయి వార్తలు, వాటి మీద స్పందన ఏంటి?
ఆయన్ని పిచ్చి మాటలండి. ఆయన మీద రెక్కి కాదు కదా, ఆయన మీద ఏం చేసుకున్నా ఎవరేం చేయలేరు ఆయన్ని. ఆయన నిష్పక్షపాతంగా ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఆయన ఏది ఆశించకుండా ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి ఆయన.
లోకేష్ గారి మీద కూడా ఇదివరకు ఉన్న విమర్శల తాలూకు ఇప్పుడు కూడా విమానం మీద తిరుగుతున్నారు అని చెప్పి పెట్టారు. అయితే మరి లోకేష్ గారు తన ఖర్చులు తానే భరిస్తున్నారు అని చెప్పి ఆర్టీఐలో వచ్చింది. దీని అసలు ఈ ప్రచారాన్ని ఇలాగే కొనసాగిస్తున్నారు, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అంటే వాళ్ళు మంచి చేయడానికి వెళ్తున్నారు కదండి బయటికి, వాళ్ళు మంచి చేస్తున్నారు. వీళ్ళకి ఎక్కడో ఆల్రెడీ వీళ్ళు ఒక హై పిచ్చులు వెళ్ళిపోయారు. వీళ్ళు రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేస్తారని పక్క రాష్ట్రాలకి ఏంటి ఒక ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంగా కూడా వెళ్ళినా ఆశ్చర్యపోకర్లు, అలా చేస్తున్నారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే ఎలా బురద చల్లాలి, 71 కోట్లు ఆయన సొంత డబ్బుల్లోంచి తీసి ఖర్చు పెడుతున్నాడండి. ఆయన ఖర్చు పెట్టే దాంట్లో రూపాయి రూపాయి లెక్కలు చెప్తున్నాడు. మీరేమన్నా లాస్ట్ గవర్నమెంట్లో మీ ఇష్టారాజ్యంగా చేశారు కదా, మీరు ఎక్కడి నుంచి బయటికి వెళ్ళాలన్నా చెట్లు కొట్టేసుకోవడం, పరదాలు కట్టుకోవడం, ఉన్న వాటిని పీకేయడం, మంచిగా రోడ్డు మీద 4 బండ్లు ఉంటే అవి పీకేయడం. కానీ వీళ్ళు అలా చేయట్లేదు. P4 పథకాలు అంటున్నారు, బండ్లు ఇప్పిస్తున్నారు, టిఫిన్ బండ్లు ఇస్తున్నారు, ఎలాంటి పథకాలు చేస్తున్నారు, చిన్న చితక వ్యాపారులను కూడా పైకి లేపడానికి చూస్తున్నారు. మీరు అలా చేయలే, వాళ్ళని ఇంకా రౌడీజంగా చేసి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేశారు మీరు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మాట్లాడండి. అంతేగాని మీకు నోటికి ఏది వచ్చింది అది మాట్లాడితే ప్రజలు ఎవరు సమాధానం చెప్పడానికి ఊరికే లేరు. ఆల్రెడీ సమాధానం చెప్పేశారు మీకు, 24లో సమాధానం చెప్పారు. మళ్ళీ మళ్ళీ అడిగితే అసలు 29లో కాదు కదా, అసలు మీరు రోడ్ల మీద తిరగడానికి కూడా లేకుండా చేసేస్తారు. జాగ్రత్త.
అయితే చెప్పినా కూడా, అంటే ప్రకటించిన ఆర్టీఐలో వచ్చినా కూడా అది నిజం కాదు, లోకేష్ గారి పర్సనల్ ఖాతా స్టేట్మెంట్ చూపించాలి అని చెప్పి అడుగుతాను, డిమాండ్ చేస్తాను.
అసలు మీ పర్సనల్ ఖాతాలు తీస్తే అసలు మీరు ఎప్పుడు ఇక్కడ ఉండరండి. మీ పర్సనల్ ఖాతాలు ముందు మీరు బయటికి తీయండి. మీ పర్సనల్ ఖాతాలు ఏమంటే ఆయన చూపిస్తున్నారు కదా, మీరు చేసిన తప్పులే చూపిస్తుంటే దిక్కులేదు, కానీ ఆయన చేపించిన 71 కోట్లు మీరు లెక్క అడిగితే ఎట్లాగండి? ఎమ్మెల్యేలు కాదు వాళ్ళు, నిజంగా స్పీకర్లు కాదు. అది ఒక పిల్లలకు అవగాహన కల్పించడానికి. రాజకీయాలంటే పిల్లలు కానీ ఎవరన్నా కానీ అసలు వద్దు, రాజకీయాలంటే డేంజర్, రాజకీయాలంటే ఒక బురద అన్న విధానంలో ఉంది. దాన్ని అలా కాదు, ఇలా అయ్యే పరిస్థితులు మంచి చెడు అనేది నేర్పించాలి పిల్లలకి అని చెప్పి అది ఒక చెప్పారు. ఒక అసెంబ్లీ పెట్టారు, మాకు అసెంబ్లీ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో ఒక పిల్లోడు చెప్పాడండి జగన్ అని ఇష్టం అని. దాన్ని పిల్లోడి మీద ఏమన్నా తప్పంటారా? అది ఒక్కటి తీసుకొని నేను జగన్ అంటే ఇష్టం అంటే ఇష్టం అంటే ఎవరు కాదన్నారు, వద్దనలేదు కదా ఎవరు.
లక్కీ నెంబర్ మా 9, మళ్ళీ రాబోతున్నాము 2029 అనేది కొత్తగా ఒక ట్రెండ్లోకి తీసుకొచ్చారు వైసీపీ వర్గాల్లో.
151 దాంట్లో ఆ మధ్యలో 5 పీకేసి 11 ఇచ్చారు. రేపు లక్కీ నెంబర్ 1 పెట్టుకోండి, ఒకటిలో కూర్చోబెడతారు.